హలో ఫ్రెండ్స్, అందరికీ ఈరోజు మనం పానీపూరి చేసుకుందాం. దానికోసం ముందుగా బఠానీ ఒక 1 అవర్ నానబెట్టుకొని తర్వాత పీల్ చేసిన ఆలుగడ్డ వేసుకొని కొన్ని వాటర్ పోసుకొని 2 విజిల్స్ వచ్చే వరకు కుక్కర్లో వేసుకొని ఉడికించుకుందాం. ఆ తర్వాత నేను మొన్న డీమార్ట్ వెళ్ళానండి. అప్పుడు పానీపూరి నాకు మిక్స్డ్ ప్యాకెట్ కనిపించింది, అది తీసుకున్నాను. దాంట్లో మన చింతపండుది పులుసు ఉంటుంది కదా, ఆ ప్యాకెట్ ఉంది, అలాగే పాపడ్ కూడా ఉంది రెడీమేడ్గా, ఇన్స్టంట్ పానీపూరి అన్నట్టు. ఒక ఓన్లీ మనం బఠానీ అది ఉడికించుకుంటే సరిపోతుంది. చూడండి, ఇట్లా ప్యాకెట్ వచ్చింది. దీన్ని నేను హాఫ్ ప్యాకెట్ వేసి కలిపి లిక్విడ్ చేశాను. ఇంకో పాపడాలు కూడా ఇలా ఉన్నాయి, చూడండి ఒకసారి మీరు కూడా చూడండి. ఇలా నేను ఒక గిన్నెలో హాఫ్ ప్యాకెట్ పౌడర్ వేసుకొని ఒక 3/4 లీటర్ వరకు వాటర్ పోసుకున్నాను. చాలా టేస్టీగా వచ్చిందండి. నేను టేస్ట్ చేసి కూడా చూశాను. ఇప్పుడు ఆలోపు కడాయి వేడి పెట్టుకొని నూనె వేడి చేసుకొని ఇలా పాపడాలు వేసుకొని స్లోగా వేయించుకుందాం. బాగా హై ఫ్లేమ్లో పెడితే మాడిపోతాయండి. చూసుకొని స్లోగా కొంచెం నిదానంగా వేయించుకొని వాటంతట అవే లేస్తాయి. కొంచెం మనం చూసుకుంటుంటే సరిపోతుంది. చూడండి ఎంత బాగా పొంగుతున్నాయో, చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చాయో. మనం బండి మీద పానీపూరి కన్నా ఇలా ఇంట్లో చేసుకొని తింటే ఎక్కువ క్వాంటిటీ వస్తుంది కదండి. అందుకే నేను మొన్న కనిపించగానే తీసేసుకున్నాను. ఇలా అన్నీ ఫ్రై చేసి పెట్టుకున్న తర్వాత ఒక చిన్న సైజు 2 ఆనియన్స్ కట్ చేసుకున్నాను, సన్నగా చాప్ చేసుకున్నాను. ఈలోపు కుక్కర్లో మనకు ఆలు బఠానీ ఉడికిపోయింది. దీన్ని మెత్తగా పప్పు గుత్తితోటి స్మాష్ చేసుకుందాం. దీంట్లో ఉప్పు, అలాగే కారం కొంచెం కొంచెం వేసుకోవాలండి. అలాగే పసుపు, అలాగే కొంచెం ధనియాల పొడి, అలాగే ఎవరెస్ట్ వారి చాట్ మసాలా డీమార్ట్లోనే తీసుకున్నానండి. ఇది కొంచెం వేసుకోవాలండి, చూసుకొని వేసుకొని మెత్తగా ఇలా పప్పు గుత్తితోటి మెత్తగా స్మాష్ చేసుకుందాం. ఇలా తయారవుతుంది. దీంట్లో కొంచెం లాస్ట్ కొత్తిమీర కూడా యాడ్ చేసుకున్నాను నేను. ఇప్పుడు మనం కట్ చేసుకున్న ఉల్లిగడ్డ, మసాలా, చింతపులుసు ఒకసారి టేస్ట్ చేసుకుందాం. నేను టేస్ట్ చేస్తున్నాను. ఆనియన్ మసాలా వేసాను ఆల్రెడీ, ఆనియన్ చింతపులుసు పోసాను. తిని చూసాను, చాలా టేస్టీగా ఉందండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.